శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. జీకే డిజిటల్ న్యూస్ ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ కూడా మాఘమాసం గురించినటువంటి విషయాల్ని తెలుసుకుందాం. మాఘమాసం పన్నెండు మాసాల్లో మాఘమాసం చాలా విశిష్టమైనదిగా చెప్తూ ఉంటాం. మాఘము అంటే అఘము అంటే పాపము అని, మాఘము అంటే మా అఘము అంటే మా పాపములను పోగొట్టేటువంటి మాసము అనేటువంటి అర్థం వస్తుంది. ఇంకా మఖా నక్షత్రం పూర్ణిమతో కూడి ఉన్నటువంటి మాసం కనుక మాఘమాసము అన్నాం. మనం శుభకార్యాలు ముందు నెలల్లో జరగవు పుష్యమాసంలో, కానీ మాఘమాసం వచ్చిందంటే శుభకార్యాలు అందరూ చేస్తారు. ఎందుకంటే వాతావరణం కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది మాఘమాసంలో. ఎక్కువ చలి, ఎక్కువ ఎండ రెండు ఉండవు, సమానంగా ఉండేటువంటి మాసం. చలి ఎక్కువగా దూరం అయిపోతూ ఉండేటువంటి మాసం కూడా కనుక మాఘమాసం చాలా విశిష్టమైనటువంటి మాసం. మాఘమాసంలో మాధవుణ్ణి ఆరాధన చేస్తాం. అంటే నారాయణుని, లక్ష్మీనారాయణుని, అలాగే విష్ణుమూర్తిని ఆరాధన చేసేటువంటి మాసం ఈ మాసం. చివర్లో మనం మహాశివరాత్రి, మహాపర్వదినం, జన్మకో శివరాత్రి అంటాం. అలాంటి మహాశివరాత్రి పర్వదినం కూడా ఇదే మాసంలో శివ ఆరాధన చేస్తాం. అందుకే శివస్య హృదయో విష్ణు, విష్ణుస్య హృదయో శివ అంటే శివకేశవులిద్దరికీ అభేదం. మొదట్లో విష్ణువుని పూజించడం మొదలు పెడుతూ శివుణ్ణి ఆరాధన చేస్తూ మనం పూర్తి చేస్తాం అమావాస్యని. మాఘమాసం స్నానానికి చాలా ప్రసిద్ధమైనటువంటి మాసం. మాఘమాసంలో తప్పకుండా చేయవలసిన వాటిల్లో స్నాన విధి, స్నానాన్ని ఆచరించాలి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో. తర్వాత అలాగే మాఘ పౌర్ణమికి మనం మాఘ స్నానం అని చెప్పి విశేషంగా చేస్తాం. అలాగే ఇంకా మాఘమాసంలో మొదటిగా మనం జరుపుకునేటువంటి పండగ ఏంటి అంటే శ్రీ పంచమి. దీన్ని సరస్వతీ పంచమి అని, మదన పంచమి అంటాం. అంటే అమ్మవారు మనకి విద్యలకి మూలం ఆవిడ. మనలో ఉన్నటువంటి అవిద్య దూరం అయిపోయి విద్య రావడమే అక్కడ గొప్ప విషయం. మనకి విద్య అంటే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని కలిగించేటువంటి తల్లి సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవిని ఆరాధించడం. అన్ని విద్యల్లోకి మనకి ఎన్ని రకాల విద్యలు నేర్చుకున్నా చివరికి మనిషి నేర్చుకోవాల్సినటువంటి విద్య ఏది అంటే ఆధ్యాత్మిక విద్య. ఆ ఆధ్యాత్మిక విద్య అందించేటువంటి దేశం మన భారతదేశం. ఆ ఆధ్యాత్మిక విద్యను మనం చక్కగా చేసుకునేటువంటి మాసం, అవలంబించేటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది మాఘమాసం. అలాంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ఎక్కువగా మనం పొందగలము అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది.
అమ్మవారి యొక్క పూజ చేసుకుని మనం జ్ఞానాన్ని పొందడం శ్రీ పంచమి రోజు అక్కడ మనం ఈ మాఘ శుద్ధ పంచమి రోజు చేస్తాం. అలాగే ఏకాదశి, మాఘశుక్ల ఏకాదశి రోజు మనం అందరం ఏం చేస్తామంటే భీష్మ ఏకాదశి అంటాం. భీష్ముడు చాలా గొప్ప వ్యక్తి. అలాంటి భీష్మ ఏకాదశి అంటే ఆ రోజు విష్ణు సహస్రనామం నామం చాలు మనిషిని భవబంధాల నుంచి మనల్ని సముద్రం, ఈ సాగరం అనేటువంటి సంసారం అనేటువంటి సముద్రంలోంచి బయటపడేయడానికి నామం ఒకటే చాలు. అలాంటి నామాలని విష్ణు సహస్రనామం అనేటువంటి పేరుతో భీష్మ పితామహుడు చక్కగా చెప్పినటువంటివి, అంపశయ్య మీద ఉండి చెప్పినటువంటి విష్ణు సహస్రనామం మనం ఇప్పటికీ మన ఇంట్లో వింటూ ఉంటాం. విష్ణు సహస్రనామాన్ని ఉదయాన్నే లేవగానే సుబ్బలక్ష్మి గారు లాంటి వాళ్ళు పాడినటువంటి విష్ణు సహస్రనామాన్ని వింటే ఆ రోజు ఉదయం అంతా చాలా తెలియని ఆనంద అనుభూతి కలుగుతుంది. అందుకని ప్రతిరోజు సుప్రభాతాన్ని వింటారు చాలామంది. అలాంటి విష్ణు సహస్రనామాన్ని అందించినటువంటి మాసం ఈ మాసమే. ఇంకా రథ సప్తమి, సప్తమి రోజు మనం చేస్తాము రథ సప్తమి అంటే సూర్యనారాయణ్ణి ఆరాధిస్తాం. సూర్య భగవానుడు ప్రత్యక్ష నారాయణుడు. మనం ఆరోగ్యంగా ఉండాలి అన్నా, క్రిమికీటకాదులు దూరం అయిపోవాలి అన్నా, ఆహారం లభించాలి అన్నా, నేత్రదృష్టి చక్కగా ఉండాలి అన్నా, మనకి ఏదైనా వస్తువు కనిపించాలి అన్నా వెలుగు కావాలి. ఆ వెలుగుని ప్రసాదించేటువంటి దైవం ఆదిత్యుడు. అలాంటి సూర్యభగవానుడి యొక్క జయంతి రథసప్తమి రోజు చేస్తాం. అలా చివరగా మాఘ బహుళలో వచ్చేటువంటి అమావాస్య, అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి, ఆ రోజు మహాశివరాత్రి, లింగోద్భవం జరిగినటువంటి కాలం. అటువంటి లింగోద్భవ సమయాన్ని మహాశివరాత్రిగా మాఘమాసంలో వచ్చేటువంటి ఈ శివరాత్రిని, అంటే ప్రతి మాసంలో మనకి మాస శివరాత్రులు వస్తూ ఉంటాయి, కానీ ఈ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి మాత్రం మహాశివరాత్రి. ఆ రోజు లింగోద్భవం జరిగినటువంటి కాలంగా, లింగోద్భవం అంటే శివుడు లింగ రూపంలో మనందరం అర్చించుకోవడానికి అనుకూలంగా స్వామివారు ఆవిర్భవించినటువంటి సమయంగా ఈరోజు మనం శివార్చన చేసుకోవడం అనేది ఈ మాసంలో చేస్తాం. ఇన్ని విశేషాలు మాఘమాసంలో ఉన్నాయి కనుకే మాఘమాసం చాలా విశిష్టమైనటువంటి మాసం కనుక విష్ణు ఆరాధన, శివ ఆరాధన, భాస్కరుడు ఆదిత్యుణ్ణి ఆరాధన, అలాగే అమ్మవారు సరస్వతీదేవి ఆరాధన, విష్ణు సహస్రనామం భీష్ముడిని మనం గుర్తుకు తెచ్చుకోవడం, భీష్మ పితామహుణ్ణి, ఇన్ని విషయాలు ఈ మాసంలో ఉన్నాయి కనుక చక్కగా ఇవన్నీ మనం ఆచరించి మాఘమాసం యొక్క స్నానం ఆచరించి చక్కగా మాస మాఘమాసం యొక్క స్నాన ఫలితాన్ని పొందుతూ ఈ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలని ఆశిస్తున్నాం. శుభం భూయాత్.